kumbharasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అధికంగా స్ట్రెస్ ఉండే అవకాశం ఉంటుంది. ఎంత కష్టపడుతున్నప్పటికీ ప్రయోజనాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉండొచ్చు. కొన్ని రకాలైనటువంటి సమస్యలకి మీ దగ్గర పరిష్కార మార్గాలు లేవు, పరిష్కారాలను తీసుకురాలేమన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. ఈ మధ్య కాలంలోనే పెళ్ళయిందనుకుంటే వాళ్ళకేదో అభిప్రాయ భేదాలు వచ్చాయంటే మనం కూర్చోబెట్టి మనం పరిష్కరించవచ్చు. పెళ్లిళ్ళు చేసుకొని ఇన్ని సంవత్సరాలు అయింది, పిల్లలు కూడా పెళ్లిడికి వస్తున్నారు, ఈ వయసులో ఇలాంటి ఆలోచనలు వీళ్ళకి రావటం ఏంటి అన్న నేపథ్యంలో కొన్ని కుటుంబాలు వాళ్ళకున్నటువంటి పరిస్థితులు, వాళ్ళు వెళుతున్నటువంటి మార్గాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. మీ సాయశక్తులారా మీరు ఏదైతే మంచి మాట చెప్పగలుగుతారో దానికి ఏమాత్రం ఆలోచించకుండా మీరు చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఫలితాలు మాత్రం శూన్యంగా ఉంటాయి. అవతల వ్యక్తుల మీద వేరే వాళ్ళ ప్రభావాలు ఎక్కువగా ఉన్నాయన్న విషయాన్ని ఆలస్యంగా గ్రహించుకోగలుగుతారు. ప్రేమ వివాహాది విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. మీరు అనుకున్న విధంగా కొన్ని జరగకపోవచ్చు, అప్రమత్తంగా ఉండండి. ఈ మధ్య కాలంలో తల్లిదండ్రులకు ఒకటే సమస్యమ్మా, ప్రేమించుకోవడం, వాళ్ళు పెళ్లి చేయడం పెద్ద సమస్య కాదు. కానీ ప్రేమించినంత కాలం పెళ్లి చేసుకొని అన్యోన్యంగా ఉండలేకపోతున్నారు, ఎదిరిస్తున్నారు, ఎదురు దెబ్బలాడుతున్నారు, ఇంటిని వదిలి వెళ్ళిపోవాలన్న ఆలోచనలు ఉన్నాయి. ఇవంతా బాగానే ఉంది, చాలా మంచి మార్గంలోనే వెళుతున్నారని అనుకుందాము. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత ఏ మాత్రం మీరు క్రమశిక్షణతో కలిసిమెలిసి ఉండగలుగుతున్నారు? చాలా మందిని చూస్తున్నాము తొందరగా విడిపోతున్నారు. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నా ఉంటున్నారు. పెళ్ళైన ఐదు నెలలకి పది నెలలకే విడాకులకు అప్లై చేయటాలు, ఇవన్నీ కూడా సంఘంలో ప్రస్తుతం నడుస్తున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు. చాలా చాలా విపత్కరమైనటువంటి పరిస్థితులకి, పరిణామాలకి ఇవి కారణం అవుతాయి. తొందరపాటుతనంతో నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ రోజు మనం బ్రేకప్ చెప్పి వెళ్ళిపోతే ఏదో ఒక రకమైనటువంటి గిల్టీ క్యారీ చేస్తాము. ఎవరో చెప్పారని మనం వదిలేయకూడదు. మనం మొదట ఒక చెట్టును పట్టుకున్నాము, చచ్చేదాకా ఆ చెట్టుకే పట్టుకొని ఊగాలి అనుకోవటంలో ఏమాత్రం తప్పు లేదు. కానీ ఆ చెట్టును పెళ్లి చేసుకున్న తర్వాత మాత్రం వెళ్ళిపోవాలని అనుకోవటం, ఆ తెగదెంపులు చేసుకోవాలన్న ఆలోచనలు మాత్రం రానివ్వవద్దు. పెద్దల పర్యవేక్షణలో ఉండి మంచి నిర్ణయాలను తీసుకోండి. నేను ప్రేమను ప్రోత్సహించట్లేదు, వ్యతిరేకించట్లేదు. ఇది మీరు గమనించుకోగలిగితే బాగుంటుంది. వివాహాది విషయ వ్యవహారాలలో ఆచితూచి నిర్ణయం తీసుకోండి. ముహూర్తాలు లేవు కాబట్టి ఏదో ఒక సంబంధాన్ని కుదుర్చుకుందాం అన్నటువంటి తొందరపాటుతన నిర్ణయం మాత్రం తీసుకోవద్దు. ఆలస్యం అయినప్పటికీ మంచి సంబంధం చేసుకున్నట్లయితే జీవితాంతం సుఖపడగలుగుతారు. ఈ విషయాన్ని గ్రహించండి. దూర ప్రాంత ప్రయాణాలు అనివార్యంగా మారతాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపారం అభివృద్ధి దిశగా నడుస్తుంది. కొద్దిపాటి ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. ఇంట్లో సెకండ్ ఇన్కమ్ ఏర్పడటం అనేది, కొంతమంది ఆదాయం పెరగటం అనేది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. ఒకానొక సందర్భంలో ఒక రుణం తీసుకున్నాము, దాన్ని తీర్చివేయడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందన్న ఆలోచనలు ఏర్పడతాయి. బిందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. జాగ్రత్తగా చదవండి. పెద్దల పర్యవేక్షణలో ఉండటం అనేది సూచించడమైనది. మెడలో శ్రీ దక్షిణామూర్తి డాలర్ని ధరించండి. కాలభైరవ రూపం ధరించండి. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఏడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. కాలభైరవ అష్టకాన్ని పఠించండి. శనీశ్వరాలయంలో స్వామివారికి తైలాభిషేకం జరిపించి ఇరవై ఒక్క నలుపొత్తులతో అష్టమూలికా తైలంతో లేదా నువ్వుల నూనెతో స్వామివారికి దీపారాధన సమర్పించి నలుగురి ఆకలిని తీర్చే ప్రయత్నం చేయండి. కార్యరూపంలో మీకు అనుగ్రహం అనేది ఏర్పడుతుంది. ఏవైతే కార్యక్రమాలు చేపట్టారో అందులో అనూహ్యమైనటువంటి ప్రజల ఆదరణతో దాన్ని పూర్తి చేయగలుగుతారు. ఒకవేళ చేయలేని అధమ పక్షంలో అఘోర పాశుపత హోమాన్ని మీ పేరు మీద జరిపించండి. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. ప్రతిరోజు ప్రతినిత్యం హనుమాన్ సింధూర్ని, హరిచందనాన్ని నుదుటన ధరించండి.